శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో వైకాపా మండల కన్వీనర్ మండెం రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పదహారు వర్ధంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక రవికుమార్ రెడ్డి నివాసం నుండి బస్టాండ్ కుడలి వరకు జోహర్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు తెలుపుతూ పెద్ద ఎత్తున ర్యాలీగా తరలి వచ్చారు అనంతరం బస్టాండ్ కుడలీలోని మహానిత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు కార్యక్రమంలో పంటల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వైఎస్సార్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ రోజు కరెక్ట్ గా పదకొండు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ మూకపోయిన రోజు ఎంతో మంది పేద గుండెలు ఆగిన రోజు ఎంతో మంది పేదల బతుకులు నిర్వీర్యమైన రోజు ఈ రోజును మనము ఎంతో బాధతో జరుపుకుంటున్న రోజు సంతోషంతో జరుపుకుంటే రోజు కాదు ఆ మానవయుడుంటే ప్రధానమంత్రి అయ్యి మన ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోనే ప్రప్రథమంగా అన్ని విధాల అభివృద్ధి చెందిండేది అలాంటి వ్యక్తికి రెండు నిమిషాలు నివాళులర్పిద్దాం మౌనం పాటించాం అంతేకాకుండా మన్నా వికలాంగులు పెన్షన్లు ఈ కూట ప్రభుత్వం బాబు సూరిటీ అనే ప్రోగ్రామ్ తో మనం పోరాట ఫలితాలే ఈ రోజు వికలాంగులకు మళ్ళా వచ్చినాయంటే వాళ్ళ కడుపు నింపినారంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన బాబు సూరిటీ మోసం గ్యారెంటీ మనము ప్రవేశపెట్టిన ఈ పోరాట ఫలితమే వికలాంగుల కడుపు నింపిందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా అంతేకాకుండా రైతులకు మన్న వీక్షినారో ఎంతో మంది వరి నారల నాటిన రైతుకు యూరియా కొరత ఏర్పడటం వల్ల ఆ రైతులో యూరియా లేక ఇంకా వెన్నిపోతానే కూడా ఇంకా భూమి కాని ఉండడం వల్ల పెట్టుబడి కూడా రాని పరిస్థితి నెలకొంది అంతే కాకుండా ఆ యూరియా ఇవ్వని రైతులందరికీ పంట నష్టపోయిన రైతులందరికీ ఇన్పుడు సబ్సిడీ రూపంలో ఇన్సూరెన్స్ రూపంలో పంట నష్టం ఇవ్వాలని కోరుకుంటూ మహనీయుడు ప్రవేశపెట్టిన ఎంతో మంది పేదల బతుకులో ఆగిపోకోకుండా ఇంతవరకు జీవిస్తున్నాయంటే ఆ మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యమే ఇలా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన మహిళలకి జీవితాంతం రుణపడి ఉంటామని వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మత్పులా నేను ఎమ్మెల్యే చేసుకున్నాం జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునే విధంగా లోకల్ ఎలక్షన్లలో ఎవరిని నిలబెట్టినా కూడా నిలిపించుకొని జగనన్న కానుక్క ప్రతి జగనన్న అభిమాని పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నల్ల నాయకులకు కుటుంబ సభ్యులకు కార్యకర్తలకు అందరికీ సభాముఖంగా చేస్తూ ఉన్నటితో ముగిస్తున్నాను